అయితే ఇగో మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఇగో సచిన్ బహుసాటే. సచిన్ బహుసాటే ఎవరు అని అనుకుంటున్నారా? మన అన్నబహుసాటే బడుగు బలహీన వర్గాల పేద మధ్య తరగతి కార్మిక కర్షకుల యొక్క విప్లవాత్మక గేయ రచనలు చేసినటువంటి, ఈ సమాజంలో ఒక మంచి పేరు సంపాదించుకున్నటువంటి, జాతి కోసం పోరాడినటువంటి, దేశం కోసం పోరాడినటువంటి నాయకుడు అన్నభౌసాటే గారు. ఇక అతని యొక్క మన్మడి గారు సచిన్ బహుసాటే గారి యొక్క జన్మదినం ఇలా జరుపుకున్నారన్నమాట మన మహిషపట్నంలో. డాక్టర్ అన్నభౌసాటే క్రాంతి సేన అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు ఉత్తమ్ బాలేరావు గారు, ఉపాధ్యక్షుడు చంద్రబాన్ గణపతి గారు, జిల్లా మహిళా అధ్యక్షురాలు సురేఖబాయి పోలీస్కర్ గారు, ఉపాధ్యక్షురాలు దుర్పత్బాయ్ గారు, చిలింకర్ గంగాధర్ గారు, మన అదేవిధంగా మోచి సంఘం జిల్లా అధ్యక్షుడు గంగసముద్రము సాయినాథ్ గారు, సాహెబ్రావు గారు, అదేవిధంగా కొత్తూరు శంకర్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకొని అక్కడ సచిన్ బహుసాటే గారి యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం జరిగిందన్న.